Welcome to Vision five T V. ప్రస్తుతం మెగా ఫ్యాన్స్ ఆనందాలకి హద్దులు లేవు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ విజయడంకా మోగించాడు. దీంతో పాటు కూటమిని సునాయాసంగా అధికారంలోకి జనసేన తీసుకురావడంతో ఫ్యాన్స్ ఉప్పొంగిపోతున్నారు. ఇక పిఠాపురం నుంచి భారీ మెజారిటీతో గెలిచిన జనసేనని ఎప్పటికప్పుడు అసెంబ్లీలో చూస్తామని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే మెగా ఫ్యాన్స్ సంబరాలను ఆనందాన్ని రెట్టింపు చేసే ఓ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదే పవన్ కళ్యాణ్ కుమారుడు అకీరా నందన్ గ్రాండ్ ఎంట్రీ. అకీరా సినిమా ఎంట్రీపై ఎప్పటి నుంచో ఎన్నో వార్తలు వస్తూనే ఉన్నాయి. వీటిపై అకీరా తల్లి రేణు దేశాయ్ కూడా పలు ఇంటర్వ్యూల్లో క్లారిటీ ఇచ్చారు. అకీరాకి హీరోగా ఇండస్ట్రీకి రావాలని లేదేమో, ఒకవేళ టెక్నీషియన్గా ఏమైనా అవుతాడేమో అని కూడా చెప్పారు. కానీ ఏది కావాలన్నా తన ఇష్టం అంటూ రేణు దేశాయ్ అన్నారు. అయితే తాజాగా అకీరా గ్రాండ్ ఎంట్రీ అంతా సిద్ధమవుతుందంటూ ఓ న్యూస్ చిక్కర్లు కొడుతుంది. దీని ప్రకారం అకీరా కోసం ఓ pan India level action story ready చేస్తున్నారు. ఓ ప్రముఖ బ్యానర్ ప్రాజెక్టును నిర్మించబోతుంది. అయితే ఇవన్నీ పూర్తి కావడానికి మరో ఏడాది పడుతుందంటూ చెబుతున్నారు. ఇది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ పవన్ మెగా ఫ్యాన్స్కి మాత్రం ఈ వార్త మంచి జోష్ ఇస్తుంది. అందులోనూ ఏపీ ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచి పవన్ ఎక్కడికి వెళ్ళినా వెంట అకీరా కనిపిస్తూనే ఉన్నాడు. చంద్రబాబు నాయుడు నుంచి మోదీ మీటింగ్ వరకు పవన్తో అకీరా ఉన్నాడు. ఇక నిన్న మెగాస్టార్ ఇంట జరిగిన సంబరాల్లో కూడా అకీరా సందడి చేశాడు. పవన్ వారసుడి ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. చూడడానికి ఆరు అడుగులు బుల్లెట్లా ఉన్నాడంటూ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. కానీ సినీ ఎంట్రీకి మాత్రం అకీరాకి ఇంకా టైం పట్టే అవకాశం ఉందని ఫ్యాన్స్ అనుకుంటున్నారంట. ఎందుకంటే ప్రస్తుతానికి అకీరా వయసు ఇరవై ఏళ్ళు మాత్రమే. ఎలా లేదన్నా అకీరా మరో మూడు నాలుగేళ్ళు అయినా పడుతుందనే ఫ్యాన్స్ అనుకుంటున్నారు. నటన సంగతికి పక్కన పెడితే అకీరాకు మంచి ఎడిటింగ్ స్కిల్స్ అయితే ఉన్నాయి. పవన్ పై ఇప్పటికే పలు వీడియోలను స్వయంగా అకీరా ఎడిట్ చేశారంట. ఇవి సోషల్ మీడియాలో బాగానే వైరల్ అయ్యాయి. ఇటీవల రేణు దేశాయ్ కూడా అకీరా ఎడిట్ చేసిన వీడియోలు ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు. మరి త్వరలోనే మెగా ఫ్యాన్స్ కి అకీరా గుడ్ న్యూస్ చెప్తాడో లేదో చూడాలి.